హాయ్ రవి.
హాయ్ మాధవి.
చిన్నపిల్లలు టపాసులు వేసుకుని కూర్చున్నట్టు నువ్వు చీరలన్నీ చుట్టూ వేసుకుని కూర్చున్నావేంటి?
ఎల్లుండి దివాళీ కదా, చెప్పాంగా మన కస్టమర్స్ అందరికీ దివాళీకి మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చాను. కంచి పట్టు సారీస్ విత్ కోటా సారీస్. కంచి పట్టు సారీకి మంచి ప్రీమియం కంచి పట్టు సారీస్ ఇవన్నీ కూడా. దీని కాస్ట్ ₹5000. దీనికి ₹1700, 1675 కంచి కోటా శారీ అనేది మనం ఫ్రీగా ఇస్తున్నాం ఇలాగా.
ప్యూర్ కంచి కోట. Very
5000 కంచిపట్టు శారీకి. ఇది యాక్చువల్ గా బయట వచ్చేసి ₹10,000 శారీ ఇది. యాక్చువల్ గా మనం వీవర్స్ ప్రైస్ లో 5000కి ఇస్తున్నాం. అలాగే దివాళీకి మంచి ఫెస్టివల్ కి మనం ఈ శారీ కూడా ఫ్రీగా ఇవ్వబోతున్నాం. ఫస్ట్ టైం కాంబో అనేది మన సాయి సిల్క్స్ నుంచి కంచిపట్టు శారీకి కాంబో శారీస్ ప్లస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
మామూలుగా కాదుగా.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట శారీస్. ఇవన్నీ కూడా ప్రీమియం కంచిపట్టు శారీస్. 10,000 నుంచి 12,000, 13,000 దాకా ఉండే కంచిపట్టు శారీస్ కేవలం మన దగ్గర అయితే 5000కే వస్తుంది.
ఓకే, లెవెండర్, మంచి లెవెండర్ షేడ్.
స్టాక్ వచ్చినాయి. హైదరాబాద్ నుంచి అయితే ఒక కస్టమర్, మనకి రెగ్యులర్ కస్టమర్, తనైతే గొడవ గొడవ చేసి ఇప్పుడు ఈ పార్సిల్స్ ట్రాన్స్పోర్ట్ నుంచి తెప్పించి మేడంకి హైదరాబాద్ వెళ్ళాలని మేడంకి ఒక 3 శారీస్ కూడా ఇచ్చాను అనమాట. అలాగా మన దగ్గర కలెక్షన్ ఇలాగా అన్నీ కూడా ప్రీమియం కంచిపట్టు శారీస్. మీరు టపాసులు కాదు, కంచిపట్టు శారీస్ కొనుక్కోవాలా. పిల్లలకైతే టపాసు, పెద్దవాళ్ళకైతే కంచిపట్టు శారీస్. ఇలాగే ఇవన్నీ ప్రీమియం శారీస్ అన్నమాట.
ఇంట్లో గట్టిగా గట్టిగా మారం చేయండి.
ఇవన్నీ అందులో మన కోటా శారీస్ కూడా మనం ఇచ్చేది ఉమంత్ర బ్రాండెడ్. ఉమంత్ర బ్రాండెడ్ కోటా శారీ ఇది ₹1675. మనం హోల్సేల్ గా అమ్మితేనే. యాక్చువల్ గా రిటైల్ గా అయితే 2500 దాకా ఉంటుంది ఈ కోటా శారీ. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఫ్రీగా మీకు కంచిపట్టు శారీకి కోటా శారీ అయితే ఇవ్వబోతున్నాను. ఈ ఛాన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే రేపు సండే షాప్ కూడా ఓపెన్. రేపు కావాలనుకుంటే చక్కగా షాప్ను విజిట్ చేయండి. 12 నుంచి 6 వరకు షాప్ అయితే ఓపెన్లో ఉంటుంది. ఫుల్ వీడియో కావాలంటే రేపు ఉదయం 10 గంటల కల్లా వస్తుంది. ఎవరు మిస్ అవ్వద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే స్పీడ్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి మన ఛానల్ అయితే.
ఓకే, ఆఫర్లకే ఆఫర్ ఇది, అసలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే బయట ఎంత ఉంటుంది అని చెప్పారు, ఇక్కడ మనం ఎంత ఇస్తున్నాం అనేది కూడా మీకు బ్రీఫ్ ఇవ్వడం అనేది అయితే అయిపోయింది. రేపు ఉదయం 10 గంటలకు వీడియోలో కలుసుకుందాం. ఓకేనా?
Okay, bye, see you.
Thank you.